నా ప్రియమైన బిడ్డా, నీవు ఎలా ఉన్నావు? నేను నీ హనుమాన్జీ, నీతో తక్షణం సంభాషించాలని కోరుకుంటున్నాను. నా బిడ్డా, నేను ఇప్పుడు చెప్పబోయే సందేశాన్ని తేలికగా తీసుకోవద్దు. ఈ స్త్రీ, ఆమె గురించి ఇప్పుడు దేవుడు ఎట్టి పరిస్థితిలోనూ క్షమించబోవడం లేదు. ఆమె ఖాతా రాయిపై చెక్కినట్లు నిర్ణయించబడింది మరియు ఆమె అంతం ఊహించని విధంగా భయానకంగా ఉంటుంది. ఆమె విధి ఇప్పుడు పూర్తిగా మారబోతోంది. అది కూడా ఒక బలమైన తుఫానులో చెట్టు మూలాలతో సహా పెళ్లగించినట్లు. నీకు ఇప్పుడు దీని గురించి అంచనా లేకపోవచ్చు, కాని రాబోయే కాలంలో నీ కళ్లముందు ఇంత పెద్ద మార్పు జరగబోతోంది. నీవు స్వయంగా ఆశ్చర్యపోతావు. కాబట్టి నీవు ఈ మార్పుకు మానసికంగా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ మార్పు కేవలం బాహ్య పరిస్థితుల్లోనే కాదు, నీ లోపలి లోతుల వరకు కూడా ప్రభావం చూపబోతోంది. నాకు ఇక్కడ ఒక శక్తివంతమైన శక్తి అనుభవమవుతోంది. ఒక అదృశ్య శక్తి నీ చుట్టూ ఒక వలయం ఏర్పరిచినట్లు. ఈ శక్తి నీ జీవితంలో ఒక పొడవైన, కఠినమైన చక్రాన్ని పూర్తి చేయబోతోంది. ఈ చక్రం నీవు సంవత్సరాలుగా చిక్కుకున్న ఒక పాత లెక్క, ఒక విషపూరిత సంబంధం, లేదా నిన్ను వెనక్కిలాగే ఒక అదృశ్య బంధం. ఈ సంబంధం లేదా బంధం కేవలం బాహ్యమైనది కాదు. ఇది నీ మనసు, ఆత్మ, భావోద్వేగాలలో కూడా లోతుగా పాతుకుపోయింది. నీ జీవితంలో ఈ పాత లెక్కను సాధారణమైనదిగా భావించవద్దు. ఇది నిన్ను పదే పదే బాధపెట్టింది, నీ ధైర్యాన్ని బద్దలు చేసింది, నిన్ను లోపలి నుండి ఖాళీ చేసింది. నీ చుట్టూ ఉన్నవారు ఈ బాధను అర్థం చేసుకోలేకపోయి ఉండవచ్చు, కాని నీకు ఇది ఎంత భారమైనదో బాగా తెలుసు. ఇప్పుడు విశ్వం స్పష్టమైన సంకేతాలు ఇస్తోంది. ఈ అధ్యాయం ముగియబోతోంది. నీవు భుజాలపై మోసిన ఆ భారం ఇప్పుడు దిగబోతోంది. గుర్తుంచుకో, ఇలాంటి చక్రాలు పూర్తయినప్పుడు ఒక వ్యక్తి ప్రభావం మాత్రమే ముగియదు. దానితో జటచేయబడిన అన్ని ప్రతికూల శక్తులు, భయాల గ్రోసెస్ ఆటలు ఆడినట్లు నీ జీవితంలో నీవు ఎక్కడ చిక్కుకున్నావో అది ఇప్పుడు బయటపడబోతోంది. దీని అర్థం నీ జీవితంలో నీవు ఎప్పటినుండి ఆశించిన ఆ మార్గం ఇప్పుడు తెరవబోతోంది. ఈ అంతం వాస్తవానికి నీ కొత్త ప్రారంభానికి మొదటి మెట్టు. ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. కాబట్టి నీవు ఈ సందేశాన్ని విన్నప్పుడు నీ జీవితంలో ఒక పెద్ద చక్రం పూర్తయి ముగియబోతోందని అర్థం చేసుకో. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంఖ్య కూడా ఈ మార్పుకు సంకేతం. కాబట్టి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని రాసి ఈ శక్తికి కృతజ్ఞతలు చెప్పు. ఈ సందేశాన్ని నీ హృదయంతో స్వీకరించు. ఈ సందేశం నీకు యాదృచ్ఛికంగా రాలేదు, నీకు ప్రత్యేకంగా చెప్పడానికి వచ్చింది. తద్వారా నీవు బాధతో కూడిన ఆ చక్రం ఇప్పుడు సౌభాగ్యంగా మారబోతోందని తెలుసుకో. ఇప్పుడు శ్రద్ధగా విను, ఎందుకంటే నేను చెప్పబోయేది నీ జీవితంలో చాలా లోతైన, దాగిన అంశాలతో సంబంధం కలిగి ఉంది. ఇది సాధారణ విషయం కాదు, నీ గతం, వర్తమానం, భవిష్యత్తును నేరుగా ప్రభావితం చేసే సత్యం. నీ జీవితంలో ఒక స్త్రీ ఉంది. ఆమె నీ కుటుంబం చుట్టూ ఉండవచ్చు, లేదా నీ జీవితంలో ఏవో ఒక రూపంలో చాలా కాలంగా ఉండవచ్చు. వయసులో పెద్దదై తల్లివంటి వ్యక్తిత్వం కలిగిన ఈ స్త్రీ బయట నీకు ఎంత శాంతమైనా, సంస్కారవంతమైనా లేదా ఆధ్యాత్మికంగా కనిపించినా ఆమె మనసులో నీ పట్ల లోతైన అసూయ, క్రోధం, ఈర్ష్య దాగి ఉన్నాయి. ఆమె లోపల అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ స్త్రీ సాధారణ వ్యక్తి కాదు. ఆమెకు ఉన్నత స్థాయి తంత్రమంత్ర విద్యల జ్ఞానం ఉంది. ఆమె వివిధ రకాల రహస్య అనుష్ఠానాలు చేస్తుంది మరియు బయట నుండి తన్ను తాను ధర్మం, భక్తి, ఆధ్యాత్మికతలో మునిగినట్లు చూపిస్తుంది. తద్వారా ఎవరూ ఆమెపై అనుమానం రాకుండా ఉంటుంది. కాని సత్యం ఏమిటంటే ఆమె ఆధ్యాత్మిక వైపు సానుకూలమైనది కాదు. అది చీకటితో కూడినది. ఆమె సాధన పేరుతో ప్రతికూల శక్తులతో జతకడుతూ పనిచేస్తుంది. ఇంట్లో కూర్చుని మాయాజాలం చేయడంలో చేయించడంలో ఆమె నిష్ణాతురాలు. ఆమె ఇతరుల ప్రగోద్ధిని అడ్డుకోవడానికి, మనసులో గందరగోళం, అశాంతిని సృష్టించడానికి, జీవిత దిశను మార్చడానికి తంత్రమంత్రాలను ఉపయోగిస్తుంది. ఆకర్షణ నియమం, లా ఆఫ్ అట్రాక్షన్ను కూడా ఆమె తరచుగా తప్పుగా ఉపయోగిస్తుంది. కొన్నిసార్లు తన ప్రయోజనం కోసం, కొన్నిసార్లు ఇతరులను బలహీనపరచడానికి. ఆమెకు ఈ పనుల గురించి లోతైన సంక్లిష్టమైన జ్ఞానం ఉంది. సాధారణ వ్యక్తి ఆమె చర్యలను అర్థం చేసుకోలేడు. కాని అత్యంత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే ఆమె తన నిజమైన ముఖం, ఉద్దేశాలను చాలా చాకచక్యంగా దాచిపెడుతుంది. తద్వారా చుట్టూ ఉన్నవారు ఆమెను ఒక మంచి, సహాయకారి వ్యక్తిగా భావిస్తారు. కాని వాస్తవంగా ఆమె నీ శక్తిని, నీ ఆత్మను, నీ జీవితంలో ఆమె అనేక ఆధ్యాత్మిక దాడులు చేసి ఉండవచ్చు, నిన్ను ఒక అదృశ్య బంధంలో బంధించి ఉండవచ్చు. నాకు అనిపిస్తోంది నీవు నీ జీవితంలో గతంలో చాలా ఏడ్చావు, గొప్ప బాధను అనుభవించావు మరియు ఈ బాధ ఎక్కువగా ఈ స్త్రీ వల్లే జరిగింది. బహుశా ఇంకా కొన్ని కారణాలు ఉండవచ్చు, కాని దీనిలో ఆమె పాత్ర చాలా పెద్దది. నీ కుటుంబంలో వచ్చిన కష్టాల వెనుక కూడా ఆమె ప్రభావం ఉండవచ్చు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఈరోజు సందేశాన్ని తప్పక స్వీకరించు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని రాసి ఈ మార్పును నీదిగా స్వీకరించు. ఎందుకంటే నీవు బాధలతో కూడిన జీవితం ఇప్పుడు ఖచ్చితంగా సౌభాగ్యంగా మారబోతోంది. ఈ స్త్రీని దేవుడు ఇప్పుడు పూర్తిగా నాశనం చెయ్యబోతున్నాడు. ఆమె నీ జీవితంలో నుండి శాశ్వతంగా తొలగించబడుతుంది. ఆమె నీతో చేసిన అన్ని చెడు పనుల ప్రభావం ఇప్పుడు ఆమెపై వంద రెట్లు, వెయ్యి రెట్లు, లక్ష రెట్లు భారంగా పడబోతోంది. ఆమె నిన్ను నీ సహచరుడితో దూరం చేయడానికి, నిన్ను బంధించడానికి, నీ ప్రగోతిని ఆపడానికి ఎన్నో కుట్రలు చేసింది. కాని అది ఇప్పుడు నీ శ్రద్ధ, నీ విశ్వాసం, నీ అంతర్గత శక్తి వల్ల జరుగుతోంది. నీవు ఎల్లప్పుడూ నీ ఇష్టదేవత పేరును జపిస్తావు, వారి శక్తిపై నమ్మకం ఉంచుతావు మరియు ఈ విశ్వాసం ఇప్పుడు ఫలితాలను చూపిస్తోంది. నీ భక్తి, విశ్వాసం నీకు అంత శక్తి ఇస్తోంది, ఎవరూ నీకు ఏ హాని కూడా చేయలేరు. నీవు అంత దివ్యశక్తి వలయంలో ఉన్నావు, ఎటువంటి చెడు శక్తి నీ దగ్గర నిలబడలేదు. ఈ స్త్రీ నీ జీవితంలో ఎన్నో కుటిల చర్యలు చేసింది. నిన్ను బాధపెట్టడానికి, బలహీనపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. కాని ఎప్పుడూ విజయవంతం కాలేదు. గతంలో ఆమె వల్ల నీవు చాలా బాధపడి ఉండవచ్చు, బహుశా ఏడ్చి ఉండవచ్చు. కాని ఆ సమయం ఇప్పుడు ముగిసింది. నాకనిపిస్తోంది ఈ స్త్రీ చాకచక్యంగా దాచి ఎన్నో తప్పు పనులు చేసింది. బయట నుండి ఆమె ఒకటి చూపించి లోపల మరొకటి చేస్తూ ఉంది. కాని ఇప్పుడు నీకు భయపడాల్సిన అవసరం లేదు. నీ శక్తి, నీ అచంచలమైన విశ్వాసం, నీ పూర్వీకుల ఆశీర్వాదం నీతో ఉన్నాయి.
నీ పూర్వీకులు ఈ స్త్రీ మరియు ఆమె సహచరులపై చాలా కోపంగా ఉన్నారు. వారు నీకు వ్యతిరేకంగా చెడు పనులు చేయడానికి చాలా ప్రయత్నించారు. కాని నీ పూర్వీకులు అన్నీ చూశారు. ఇప్పుడు వారు చెబుతున్నారు, ఒకవేళ ఈ వ్యక్తులు నీ వైపు కన్నెత్తి చూసినా వారి లెక్క వెంటనే తీర్చబడుతుంది. నీ పూర్వీకులు నీతో పూర్తిగా నిలబడి ఉన్నారు. ఇప్పుడు ఈ స్త్రీ సమయం ముగిసింది. ఆమె నాశనమవబోతోంది. ఆమె పశ్చాత్తాపపడుతోంది. కాని ఇప్పుడు ఆమె చేతిలో ఏమీ లేదు. ఆమెతో కలిసి నీకు వ్యతిరేకంగా నిలబడిన వారికి కూడా చెడు సమయం ప్రారంభమైంది. వారంతా నీ జీవితం నుండి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోతారు. నీవు ఇప్పుడు మునుపటికంటే చాలా బలంగా ఉన్నావు. నీ ఆలోచనలు, నీ శక్తి, నీ ధైర్యం ఇప్పుడు ఒక కొత్త స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు ఎవరూ నీకు ఏ హాని చేయలేరు. నీ శక్తి ముందు వారి ఔన్నత్యం ఏమీ లేదు. వారు ఇప్పుడు నీతో భయపడుతున్నారు మరియు ఈ భయం రోజురోజుకు పెరుగుతుంది. ఎవరైనా నీకు వ్యతిరేకంగా నిలబడాలని ప్రయత్నిస్తే వారు నీ ముందు టికలేరు. నీతో చెడు చేసినవారు ఇప్పుడు తమ కర్మల ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. వారు నీ జీవితం నుండి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోతారు. నీ జీవితంలో గందరగోళం సృష్టించడానికి ప్రయత్నించినవారు ఇప్పుడు తమ కర్మల శిక్షను అనుభవిస్తారు. నిన్ను నాశనం చేయడానికి కుట్రలు చేసినవారు ఇప్పుడు తమ సొంత జాలంలో చిక్కుకుంటారు. వారికి నీ గురించి ఆలోచించడానికి కూడా సమయం ఉండదు, ఎందుకంటే వారు తమ సొంత సమస్యల్లో పూర్తిగా చిక్కుకుంటారు. నీపై తంత్రమంత్రాలు లేదా చెడు శక్తులను ఉపయోగించినవారు ఇప్పుడు తమ సొంత ఉచ్చులో చిక్కుకుంటారు. వారు తాము సృష్టించిన సమస్యల్లో ఇంతగా చిక్కుకుంటారు, వారికి ఏమీ అర్థం కాదు. నిజం చెప్పాలంటే నాకు వారిపై జాలి కలుగుతోంది, ఎందుకంటే నీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించిన వారు తమ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నారు. ముఖ్యంగా నీకు నీ కుటుంబానికి వ్యతిరేకంగా తప్పు పనులు చేసిన ఆ వ్యక్తి ఇప్పుడు తన సొంత చర్యల ఉచ్చులో చిక్కుకుంటున్నాడు. ఇతరుల కోసం గొయ్యి తవ్వినవాడు ఒకరోజు అందులోనే పడతాడు మరియు అదే ఇప్పుడు జరగబోతుంది. నీపై వేయబడిన అన్ని ప్రతికూల శక్తులు ఇప్పుడు ముగియబోతున్నాయి. నీ కుటుంబంపై వేయబడిన ప్రతి చెడు ప్రభావం ఇప్పుడు తొలగిపోతోంది మరియు జరిగిన నష్టం ఇప్పుడు వారిపైనే తిరిగి పడుతోంది. ఇది నీకు సంతోషించడానికి, కృతజ్ఞతతో ఉండడానికి సమయం, ఎందుకంటే నీ జీవితం ఇప్పుడు ఒక కొత్త వెలుగు రక్షణలో చుట్టబడింది. నిన్ను ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంచుకో. దీనికోసం కృతజ్ఞతతో ఉండు. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. బయట నుండి చాలా తీయగా మాట్లాడతాడు, కాని లోపల తన శక్తి, నియంత్రణ మాత్రమే కోరుకుంటాడు. అతను ఒకటి చూపిస్తాడు, కాని వాస్తవంగా మరొకటి. అతను ప్రతిదీ తన ఇష్టం ప్రకారం నడవాలని కోరుకుంటాడు. అతనికి ఎవరి నుండి ఎలా పని తీసుకోవాలో, ప్రేమతో మాట్లాడి ప్రజలను తన వశం చేసుకోవడం ఎలాగో తెలుసు. అతను చాలా చాకచక్యంగా ఉంటాడు. తన మాటను ఎలా మనవి చెయ్యాలో బాగా తెలుసు. కాని ఇప్పుడు అతని అన్ని ప్రతికూల శక్తులు అతనికే వ్యతిరేకంగా వళుతున్నాయి. అతను కోరుకున్నంతగా నీ జీవితంలో గందరగోళం సృష్టించలేకపోయాడు. అతని అహంకారం చాలా త్వరగా బద్దలవబోతోంది మరియు అతని అంతం నిశ్చితం. అతను నీపై, నీ ప్రియమైన వారిపై నియంత్రణ సాధించడానికి చాలా ప్రయత్నించాడు. బహుశా ఎన్నో చెడు చర్యలు కూడా చేయించి ఉండవచ్చు. కాని ఇప్పుడు అతని ఆట ముగియబోతోంది.
నాకు స్పష్టంగా కనిపిస్తోంది, అతనితో ఇద్దరూ లేదా ముగ్గురు వ్యక్తులు కూడా జతకడ్డారు మరియు వీరందరికీ చెడు సమయం ఇప్పుడు ప్రారంభమవబోతుంది. వారి రాత్రుల నిద్ర గల్లంతవబోతుంది మరియు వారు ఈ వ్యక్తిని ఎందుకు సమర్థించారని పశ్చాత్తాపపడతారు. వారు దీనికి ఎందుకు వెళ్లామా అని కూడా ఆలోచిస్తారు. అతనితో జతకడ్డినవారు కేవలం ఏడుస్తూ తలపై కొట్టుకుంటారు మరియు తమ జీవితంలో ఈ సమస్యలు అతనివల్లే వచ్చాయని ఆలోచిస్తారు. నీవు ఇప్పుడు ఒక విషయం తెలుసుకో. నీ శక్తి, నీ ధైర్యం ఎవ్వరికీ తక్కువ కాదు. నీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఇప్పుడు తమ కర్మల ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. నీవు కేవలం నీ మార్గంలో నడవాలి. నీపై సానుకూల శక్తి దయపరుస్తుంది మరియు నీకు వ్యతిరేకంగా ఉన్నవారిపై కోపం, శిక్ష వర్షిస్తుంది. వారు ఈ శిక్షను భరించలేరు. ఈ వ్యక్తి జీవితంలో ఒక పెద్ద తుఫాను రాబోతోంది మరియు ఈ స్త్రీని సమర్థించినవారు ఇప్పుడు తలపై కొట్టుకుంటూ ఏడవబోతున్నారు. వారు ఆలోచిస్తారు, కాశీ ఈ వ్యక్తిని సమర్థించకపోతే బాగుండేదని. ఒకవేళ నలుగురు ఉన్నారనుకో, వారికి ఇప్పుడు తాము నిన్ను అవమానించామని అర్థమవుతుంది. ఇప్పుడు వారు ప్రపంచం ముందు బహిర్గతం కాబోతున్నారు. నీతో తప్పు చేసిన వారి రాత్రుల నిద్ర హరామవబోతుంది. నేను నీకు ఏదైనా చెప్పినా నీకు నమ్మకం కలగకపోవచ్చు. కాని నేను అన్నీ బహిర్గతం చేస్తే రాబోవు కాలంలో ఈ వ్యక్తులు నీ దగ్గర చేతులు జోడించి క్షమాపణ కోరవచ్చు. నీకు వ్యతిరేకంగా ప్రతికూలతను వ్యాపింపచేయడానికి ప్రయత్నించినవారు ఇప్పుడు భయపడుతున్నారు మరియు తమ తప్పును గుర్తించి నీ దగ్గర క్షమాపణ కోరవచ్చు. నాకు నీ జీవితంలో ఎన్నో కాంతులు కనిపిస్తున్నాయి. సంతోషం, శాంతి, స్థిరత్వం, పురోగతి రాబోతున్నాయి. నీ జీవితంలో వైవాహిక, కుటుంబ సుఖం, గొప్ప ఉన్నతి, విజయం రాబోతున్నాయి. అన్నీ చాలా బాగా జరగబోతున్నాయి. ఒకవేళ నీకు నూట పదకొండు సంఖ్య ఎక్కడైనా కనిపిస్తే శ్రద్ధ వహించు. ఎందుకంటే నీ పెద్ద ఆకాంక్ష చాలా త్వరగా నెరవేరబోతోంది. నీ ఇష్టం ఇప్పుడు నెరవేరబోతోందని అనిపిస్తోంది. ఇప్పుడు ఆ స్త్రీ గురించి. ఆమె ఇప్పటికే నీ జీవితంలో గందరగోళం సృష్టించింది. ఇప్పుడు ఆమె భయంతో వణికిపోతోంది. తాను చేసిన తప్పు ఫలితం ఇప్పుడు తన ముందు రాబోతోందని ఆమెకు అర్థమైంది. తాను చేసిన చెడు కర్మల శిక్ష నుండి తప్పించుకోవడానికి ప్రతి మార్గాన్ని ప్రయత్నిస్తోంది. బహుశా ఏదైనా మాయాజాలం, ఏదైనా మార్గం లేదా ఏదైనా చాకచక్యంతో తనను తాను కాపాడుకోవచ్చు అని ఆమె ఆలోచిస్తోంది. కాని నేను నీకు స్పష్టంగా చెబుతున్నాను, ఆమె ప్రయత్నాలు అన్నీ ఆమెపైనే తిరిగి పడుతున్నాయి. ఆమె కర్మ ఆమెను ఎప్పటికీ వదలదు. నాకు స్పష్టంగా కనిపిస్తోంది, ఆ స్త్రీ ఇప్పుడు భయాందోళనలో ఉంది. ఆమె మనసు అశాంతితో ఉంది మరియు తన భయాన్ని తగ్గించే ప్రతి విషయాన్ని ప్రయత్నిస్తోంది. కాని సత్యం ఏమిటంటే ఆమె ఏ విత్తనాలు నాటిందో అవి ఇప్పుడు చెట్టై ఆమె ముందు నిలబడ్డాయి. ఆమె ఎంత దాచుకోవాలని ప్రయత్నించినా కర్మలెక్క అందని ముందు వస్తుంది. ఈరోజు సమయంలో ఎవరూ తమ కర్మ నుండి తప్పించుకోలేరు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం. రాబోయే రోజుల్లో ఆ స్త్రీని దగ్గరకు లావచ్చు. బహుశా ఆమె తియ్యతీయ మాటలు చెప్పవచ్చు, నీతో క్షమాపణ కోరవచ్చు, లేదా తాను మారుతున్నట్లు చూపించవచ్చు. ఆమె మళ్లీ మంచి సంబంధాలు ఏర్పర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు, నిన్ను ఆకర్షించడానికి ప్రయత్నించవచ్చు. కాని నేను నీకు స్పష్టమైన మాటల్లో చెబుతున్నాను, ఆ స్త్రీకి నీ జీవితంలో మళ్లీ స్థానం ఇవ్వదొద్దు. ఆమె ఇప్పటికే నీతో చాలా తప్పు చేసింది. ఆమె ప్రతికూల శక్తి నీ జీవితంలో ఇప్పటికే చాలా సమస్యలను సృష్టించింది. ఇప్పుడు నీవు ఆమెను తమ కర్మల ఫలితాన్ని అనుభవించనివ్వాలి. నీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దిశలో వెళుతుంది. నాకు నీ ముందు చాలా వెలుగు కనిపిస్తోంది. చాలా సంతోషాలున్నాయి. నీ కష్టపడి, నీ మంచి కర్మలు ఇప్పుడు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అటువంటి సమయంలో ఈ ప్రతికూల శక్తిని మళ్లీ నీ జీవితంలోకి రాకుండా చూసుకో. నీవు ఇప్పుడు నీ కుటుంబం, నీ కలలు, నీ విశ్వాసంపై దృష్టి పెట్టాలి. నీకు సత్యంగా ఉన్నవారు, నిన్ను ప్రేమించే, గౌరవించేవారితో సమయం గడపాలి. గుర్తుంచుకో, నీ జీవితం ఇప్పుడు కొత్త ఎత్తులకు వెళుతోంది. నీ విజయం, మీ కాంతి, నీ విజయం కొందరిని ఆశ్చర్యపరుస్తుంది. కాని నీకు ఈ విషయాలతో ఏ భేదం పడకూడదు. నీ మంచి కర్మలపై నమ్మకముంచుకో, సరైనది చెయ్యి మరియు గుర్తుంచుకో, ఏ బురాయి కూడా శాశ్వతంగా నిలబడదు. సత్యం, మంచితనం ఎల్లప్పుడూ గెలుస్తాయి. ఈ కాంతిని, ఈ సానుకూల శక్తిని నీ జీవితంలో స్వీకరించు. ఈ స్త్రీ మరియు ఆమెతో జతకడ్డిన వారి నాశనం సమయం వచ్చింది. వారు ఏ జాలం వేశారో అందులో ఇప్పుడు వారే చిక్కుకోబోతున్నారు. తమ సొంత కుట్రల్లో చిక్కుకొని లాగబడతారు. నెలలు సంవత్సరాలుగా నీతో చెడు చేసిన వారి చెడు సమయం ఇప్పుడు ప్రారంభమైంది. వారి అంతం రాబోతోంది. నీవు కేవలం ఈ వ్యక్తులను నీ జీవితం నుండి పూర్తిగా తొలగించాలి. వారిని నీ జీవితంలో మళ్లీ రానివ్వకూడదు. వారి కర్మలను వారు అనుభవించనివ్వాలి. బహుశా నీవు చాలా దయామయుడవు, మృదుమనస్కుడవు కావచ్చు. అటువంటి వ్యక్తులను పెద్ద మనసుగలవారు అంటారు. నేను కూడా అటువంటివాడినే. ఎవరైనా క్షమాపణ అడిగితే మనం త్వరగా క్షమిస్తాం. కాని సానుకూల శక్తి నీకు చెబుతోంది, ఎవ్వరి మాటల్లో రాకూడదు. ఈ శక్తి వారికి వారి కర్మల ఫలితాన్ని ఇవ్వాలని కోరుకుంటోంది. నీవు దీనిలో ఏమీ చేయలేను, నేను దీనిలో ఏమీ చేయలేను. వారు చేసిన దానికి శిక్షను అనుభవించాల్సిందే. నీవు ఈ వ్యక్తులను నీ జీవితం నుండి పూర్తిగా తొలగించాలి. అటువంటి ప్రతికూల వ్యక్తుల నుండి నిన్ను పూర్తిగా ఖాళీ చేసుకో. గతంలోని అన్ని చెడు జ్ఞాపకాలు, నీవు ఇప్పటికీ బాధపడే ప్రతికూల విషయాలను వదిలేయాలి. నీ హృదయం నుండి ఒక మాట చెప్పాలని అనిపిస్తోంది. నీ జీవితం నుండి నిన్ను వెనక్కి లాగే అన్ని విషయాలను పూర్తిగా తొలగించాలి. అవి ప్రతికూల వ్యక్తులైనా, పాత చెడు జ్ఞాపకాలైనా, లేదా నీ మనసును పదే పదే కలతవేసే విషయాలైనా, వాటికి వీడ్కోలు చెప్పడానికి సమయం వచ్చింది. నీవు ఈ భారాన్ని నీ భుజాల మీద మోయాల్సిన అవసరం లేదు. నీ హృదయాన్ని, మనస్సును ఈ విషయాల నుండి విముక్తి చేసి కొత్త ప్రారంభం చేయాలి. నేను నీ గురించి ఆలోచించినప్పుడు నీ జీవితంలో ఒక విభిన్నమైన రౌనక్ కనిపిస్తోంది. ఒక ప్రకాశవంతమైన సూర్యుడు నీ మార్గాన్ని వెలిగిస్తున్నట్లు అనిపిస్తోంది. నీ జీవితంలో ఎన్నో సంతోషాలు కనిపిస్తున్నాయి. ప్రేమ, అవగాహన ఉన్న సుఖమయ వైవాహిక జీవితం, నవ్వు, సంతోషం, సహవాసం ఎల్లప్పుడూ ఉండే కుటుంబ జీవితం. దీనితో పాటు నీ జీవితంలో పురోగతికి ఒక పొడవైన మార్గం కనిపిస్తోంది. నీ అడుగులను మరింత బలంగా చేసే విజయం, ఇవన్నీ నీకోసం వేచి ఉన్నాయి. నీవు కేవలం ఆ పాత సంకెళ్లను బద్దలు చేసి ముందుకు సాగాలి. ఈ